Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఎనిమిదవ తేదీ ఎ- ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతమైన మహిమాన్వితమైన నా ప్రియుడైన ఘనుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ధన్యులు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు క్రీస్తు ధర్మశాస్త్రంలో మొట్టమొదటిగా తొమ్మిది రకాల ధన్యులను మనకు పరిచయం చేస్తారు. అంటే ఎవరు ఈ లోకంలో ధన్యులుగా ఉంటారు, ఏ విధంగా వారు వారు భక్తి చేస్తే వారు ధన్యులవుతారు, వాళ్ళు ఏ రకమైన ధన్యకరమైన జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తారు అనని చాలా సవివరంగా యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిగా కొండ మీద ప్రసంగంలో ఆయన తన ప్రసంగ ప్రారంభంలోనే ఈ ధన్యుల గురించి చెప్పడం జరిగింది. ప్రియులారా, ఈ దినము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని గురించి, ఆ తొమ్మిదవ వచనంలో ఉన్న ధన్యుల గురించి మనము ధ్యానం చేసుకుందాం. ఆ మూడవ వచనం నుండి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీతి కొరకు సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నిన్నటి దినములో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అనే ఆ అంశాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకున్నాం కదా. ఈ దినము సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. Praise the Lord, praise the Lord. పిల్లల బాగా అయినండి, మరొకసారి చదువుతున్నా, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఈ దేవుని కుమారులు అనే మాటకు ఇంకొకరిని కూడా దేవుని కుమారులు అంటారు. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు అనబడుదురు అని, దేవుని పరిశుద్ధాత్మ చేత ఎందరైతే నడిపింపబడతారో వారు దేవుని కుమారులు అనబడుదురు అని ఒక మాట ఉంది. ఇక్కడ సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అబ్బా, ఎంత గొప్ప ఆధిక్యత ఇక్కడ సమాధానపరిచే వారికి ఇచ్చారు. సమాధానము అంటే తంటాల మారి, తగువుల మారి. కొందరు బుద్ధి ఏంటంటే ఈ లోకంలో సమాధానంగా ఇద్దరు కూర్చొని సంతోషంగా ఉండడం వాడి మనసుకు నచ్చదు. ఇద్దరు స్నేహితులు సంతోషంగా జాలీగా హాయిగా తిరుగుతూ ఉంటే ఆ పక్కనుండే వాడికి నచ్చదు. ముఖ్యంగా ఈ అసమాధానం లేడీస్లో ఎక్కువగా ఉంటుంది. అసమాధాన పరులు అంటే సమాధానాన్ని చెడగొట్టేవాళ్ళు. ఈ జుట్టు ఆ జుట్టు ముడేస్తారు, ఇంకా వాళ్ళు లాక్కోలేక పీక్కోలేక వాళ్ళు అనుభవించాలి. అసలు దీనికి ఆద్యుడు ఎవరు అనుకుంటున్నారు? ఈ అసమాధానానికి కారణ అసమాధానానికి బా బా ఆద్యుడు ఎవరు? సాతాను గాడే కదా. ఆదాము అవ్వలు దేవునితో ప్రతి సాయంకాల సమయమున, ప్రతి దిన సాయంకాల సమయమున దేవునితో సఖ్యతగా ఉంటూ, దేవునితో స్నేహంగా ఉంటూ, ఆ దేవునితో వాళ్ళు అనుభవించే ఆ సంతోషాన్ని ఆ సాతాను గాడు చూడలేక వాడి కళ్ళు ఎర్రబడ్డాయి. ఎలాగైనా సరే వీరిద్దరి మధ్య ఉన్న సమాధానాన్ని చెడగొట్టాలా అని ప్లాన్ వేసి కొన్ని సంవత్సరాలు శ్రమపడ్డాడు వాడు. ఏ విధంగా ఆ పాము రూపంలో వచ్చి కొన్ని సంవత్సరాలు, ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాలు శ్రమపడ్డాడు. ఎలాగైతేనేమి సక్సీడ్ అయ్యాడు. కాబట్టే అసలు వాడు సమాధానం వాడి హృదయంలో లేదు కాబట్టే అత్యున్నత సింహాసన ఆ యొక్క దే దైవ సన్నిధి నుండి పాతాళ లోకానికి పడద్రోయబడ్డాడు.
అప్పటి నుంచి వాడు లోకంలో వాడు చేసే పని ఏంటంటే ఈ మానవుల్ని ఉపయోగించుకుంటూ సమాధానం లేకుండా ప్రజల్లో ఒకరికొకరికి ఒకరికొకరికి సమాధానం లేకుండా తగులు పెట్టడమే. ముఖ్యంగా ఈ దినం చూడండి, బంగ్లాదేశ్లో ఆధిపత్య పోరు, పదవి ఆధిపత్య పోరు. అలాగే ఇజ్రాయేలు, ఆ ఇరాక్ ఇరాన్ ఇరాక్ దేశాల మధ్య యుద్ధాలు, అది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చేమో అంటారు. ఒక చిన్న మాటే, ఒక చిన్న కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్ది, కానీ మాట్లాడుకోరు. నేను తక్కువ, నేను తక్కువ, నేనేం తక్కువ కాదు కదా, నా దేశం, నా దేశ సార్వభౌమాధికారానికి ఏమైనా ఆటంకం కలిగిందా? సమాధానం లేదు. లోక సంబంధంగా సమాధానం లేకుండా చేసేవాడు ముఖ్యుడు సాతాను. మనం అది గమనించాలి ప్రియులారా. సంఘాల్లో కూడా ఈ దినం సమాధానం లేదు, దైవజనుల మధ్య ఈరోజు సమాధానం లేదు, కుటుంబాల్లో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, బిడ్డల మధ్య సమాధానం లేదు. ఎవరు ఈ అసమాధాన సమాధానానికి ఆరాధ్యుడు, ఆద్యుడు, సారీ ఆరాధ్యుడు కాదు వాడు, ఛీ, ఆద్యుడు, ప్రారంభకుడు ఎవరంటే సాతాను గాడు. వరే ఇది సాతాను చేసే కార్యము అని గమనించి వెంటనే మనము రియాక్ట్ అయ్యి వెంటనే మనము సారీ చెప్పి వెంటనే కలిసిపోవాలి. వెంటనే మనక మన స్మరణకు రా స్మరణకు రావాలి. ఇది సాతాను చేసే పని, అసమాధానము. ఎప్పుడు బాగుండే మా హృదయాలు ఎందుకు దూరం అయిపోయాయి? ఎందుకు మా మధ్య ఒక గ్యాప్ ఏర్పడింది? మేము కూర్చొని మాట్లాడుకో మాట్లాడుకోకపోవడమే కదా, కొంతకాలం దూరంగా ఉండబట్టే కదా, ఒకరి అభిప్రాయాలను ఒకరు షేర్ చేసుకోకుండా ఉండ ఉండకపోవడమే కదా. దేవునితో కూడా నీకు దూరం దూరం పెరుగుతుంది, ప్రభువుతో కూడా నీకు దూరం పెరుగుతుంది. కారణం, ఆయన దగ్గర కూర్చొని నువ్వు మాట్లాడడం లేదు, ఆయన మాటలు నువ్వు వినడం లేదు, ఆయనతో షేర్ చేసుకోవడం లేదు నీ అభిప్రాయాలని, ఆయన మాటలు నువ్వు వినడం లేదు. ఎప్పుడైతే ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగినప్పుడు ప్రియులారా కూర్చొని మాట్లాడుకుంటే అది వెంటనే అది సంపూర్ణమైపోతుంది. ఇక్కడ చూడండి ఎంత మంచి మాట అంటాడో, సమాధాన పరుచువారు. ఇద్దరిని సమాధాన పరిచావు అనుకో నువ్వు, తగులు తగులు పెట్టడం కాదు, తగులు పెట్టడం చాలా ఈజీ, అగ్గి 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 గీయడం చాలా ఈజీ, దాన్ని ఆర్పడమే కష్టం.
ఇద్దరిని సమాధానపరిచావనుకో, నువ్వు దేవుని కుమారుడు అయిపోతావు, దేవుని కుమార్తె అవుతావు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమాధానము, సమాధానానికి ఆద్యుడు ఆరాధికుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నేనిచ్చే సమాధానం ఈ లోకం ఇచ్చే సమాధానం లాంటిది కాదు అంటాడు. ఆయన శాంతి సమాధానానికి కర్త. కాబట్టి ఆ సమాధానానికి కర్త అయిన ఆ దేవుని యొక్క కుమారుడుగా నువ్వు ఎప్పుడు అవుతావంటే నువ్వు కూడా సమాధానపరచాలి. ఇద్దరిని ఇద్దరి మధ్య సమాధానాన్ని చేకూర్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. సంఘంలో సమాధానాన్ని పంచే వ్యక్తిగా నువ్వు ఉండాలి. కుటుంబంలో సమాధానాన్ని పంచే వ్యక్తిగా, సమాజంలో సమాధానాన్ని పంచే వ్యక్తిగా నువ్వు ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మనమందరము దేవుని కుమారులమే. ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోండి, సమాధానపరచాలి. ఏ త తంటాల మారిగా తగులు మారిగా మనం ఈ లోకంలో జీవించకూడదు. మనల్ని చూస్తే ఆ తగులు తంటాలు పారిపోవాలి. సమాధానాన్ని వెంటాడము, దాన్ని అనుసరించము. Praise the lord. అలాంటి కృప నా దేవదేవుడు మనందరికీ దయచేయును గాక. సమాధానముతో నీ హృదయమును నింపునుగాక. హల్లెలూయా. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీరు సమాధానము దయచేయమని, సమాధానపరిచే బిడ్డలుగా ఆ బిడ్డలను నాయనా మీరు ఆ బిడ్డల ఎడల కృప చూపమని యేసునామం పేరిట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.